ఒక మంచి అవకాశంగా ఈరోజు ఒంటిమిట్ట జడ్పిటిసి స్థానం ఖాళీ అవ్వడం, దానికి ఎలక్షన్ జరుగుతుండడం, దానికి నిన్ననే ఎలక్షన్ నోటిఫికేషన్ రావడం నిజంగా ఒక శుభపరిణామం. ఏ రకంగా అయితే వైసీపీ నాయకులు మేము చాలా వీరాది వీరులం, చాలా బలవంతులం, వైఎస్ఆర్ కడప మాది అని విర్రవీగుతున్నారో వారికి బుద్ధి చెప్పడానికి మంచి తరుణం ఆసన్నమైంది మాకు. ఒక్కటే చెప్తున్నా వైసీపీ నాయకులకు, మీకు దమ్ముంటే, మీరు నిజంగా మొగోలైతే తగలండి, ఎవడేందో తెలుసుకుందాం. ఒంటిమిట్టలో మీకు డిపాజిట్ రాకుండా చేయకపోతే నా పేరు మేడా విజయశేఖర్ కాదని కూడా మరొక్కసారి హెచ్చరిస్తూ, ఎవడైనా సరే మీ క్యాండిడేట్ భయపడే ప్రశ్నే లేదు. ఒంటిమిట్టలో ఈసారి తెలుగుదేశం పార్టీ తరపున, సైకిల్ గుర్తు తరపున మా క్యాండిడేట్గా ఎవరున్నా సరే, మా నారా లోకేష్ బాబు గారు ఎవరిని పెట్టినా సరే ఖచ్చితంగా వైసీపీ క్యాండిడేట్ని ఓడించి తీరుతాం. లేకపోతే మేడా విజయశేఖర్ అనే వ్యక్తి కనీసం రాజకీయాల్లో కూడా ఉండడని కూడా ఈ సందర్భంగా శపథం చేస్తున్నా. కాచుకోండి వైసీపీ నాయకులు గారా, మీకు దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే తగలండి కూడా ఒంటిమిట్టలో హెచ్చరిస్తున్నాం, సవాల్ చేస్తున్నాం. ఈ సందర్భంగా ఒక్కటే మాట చెప్తున్నా, మీరు ఎవడైనా క్యాండిడేట్ ఎంత మొగోడైనా రండి, వేల కోట్ల కాదు, లేదంటే పెద్ద రౌడీజాలు కాదు, ఎవరినైనా తుది ముట్టించకపోతే మేము తెలుగుదేశం నాయకులేమే కాదని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. Thank you.